INQUILABTV prime time news కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్‌తో భారత సైన్యం చూపెట్టిన పరాక్రమాన్ని, ధైర్య సాహసాలను కీర్తిస్తూ భారత సైనిక చర్య విజయానికి మద్దతుగా గోదావరిఖని పట్టణంలో మెయిన్ చౌరస్తా నుంచి భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో చేపట్టిన తిరంగా యాత్రలో బీజేపీ నాయకులు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కర్ర సంజీవరెడ్డి, కాశీపేట లింగయ్య, కందుల సంధ్యారాణి, మెరుగు హనుమంత్ గౌడ్, బల్మూరు వనిత, అమరేందర్ రావు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు వీసంపల్లి వెంకన్న, రామన్న, కిషోర్లాల్ రాఠీ తదితరులు మాట్లాడుతూ భారత్ ఆయుధ దిగుమతి మార్కెట్, తయారీ రంగంలో విదేశాలను అధిగమిస్తోందని, వారు భారత్ను స్వయం పురోగత రక్షణ వ్యవస్థ కలిగిన దేశంగా మారడాన్ని కోరుకోవడం లేదని, వారు నియంత్రించగల ప్రభుత్వాన్ని కేంద్రంలో చూడాలనుకుంటున్నారని, భారతీయ ప్రతిపక్షాలు నరేంద్ర మోడీ ఓడిపోవాలని కోరుకుంటున్నారని, కానీ మన నరేంద్ర మోడీ మన దేశ సైనికులు వైమానిక రక్షణ వ్యవస్థతో పాకిస్తాన్కు, ఉగ్రవాదులకు, తీవ్రవాదులకు దిమ్మ తిరిగేలా చుక్కలు చూపిస్తూ కాళ్లబేరానికి తీసుకొచ్చి ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పిడుగు కృష్ణముదిరాజ్, కోమల మహేష్, మస్కల భాస్కర్ రెడ్డి, జక్కుల నరహరి, మచ్చ విశ్వాస్, కొండపర్తి సంజీవ్, కోడూరు రమేష్, ముక్కిరి రాజు, పరస సమ్మన్న, మండల అధ్యక్షులు ఓరుకొండ అపర్ణ, గుండెబోయిన భూమయ్య, మిట్టపల్లి సతీష్ కుమార్, అయితే పవన్, ఆకుల శేష్ కుమార్, సుద్దాల సాయి చరణ్, మబ్బు వంశీ, జాతరల చంద్రయ్య, గద్దల దుర్గయ్య, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిలువెత్తును కంచెవై నువ్వుంటేనే జాతి బావుగా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. దిల్లే ఇండియా, దిల్లే.
తిరంగ యాత్రకు సబ్బండ వర్ణాలు, అన్ని కులాలు, మతాలకు అతీతంగా ఇవాళ గోదావరిఖనిలో కేంద్ర పార్టీ పిలుపు మేరకు అన్ని కుల సంఘాలు కానీ, కార్యకర్తలు కానీ, హిందూ బంధువులందరికీ ఇవాళ రావాల్సిన పిలుపునిచ్చడం జరిగింది. అలాగే మన జరిగిన పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదులు మన భారత్పై దాడి చేసినందుకు తిరంగ యాత్ర చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే 9 స్థావరాలపై మన మోడీ గారి ప్రతాపం ఏందన్నది ఇవాళ ట్రయల్ మాత్రం చూపించడం జరిగింది. ఇవాళ 24 నిమిషాలనే 9 స్థావరాలను దాడి చేసి ఇవాళ ఘనత ఇలా నరేంద్ర మోడీ దక్కింది. మన భారతదేశం అంటేనే ఇవాళ పాకిస్తాన్ ఇక్కడ తరిమి కొట్టవలసిన అవసరం ఉంటుంది కాబట్టి ఇవాళ ఖచ్చితంగా తిరంగ యాత్ర చేపట్టాలని చెప్పేసి ఇవాళ ప్రపంచ దేశం అంతా ఇలా మన మోడీ వైపు చూస్తూ ఉన్నారు. రష్యా కానీ, చైనా కానీ, అమెరికా కానీ, వాళ్ళ ఇతర దేశాలు ఎవరైనా కానీ అలా మోడీ అంటేనే ఇవాళ ప్రపంచానికి మోడీ ఎటువంటి వ్యక్తి అనేది అలా ప్రతి మన దేశం ముఖం చూడాలంటేనే చాలా మంది వణుకుపడతా ఉన్నది. ఈరోజు అలా తిరంగ యాత్రతోని ప్రజలు సుఖశాంతులు ఉండాలని చెప్పేసి వాళ్ళ ప్రజలకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి అలా మోడీకి అలా సింధూరం అంటేనే మోడీ నరాలలో మొత్తం సింధూరం అయిపోయింది, రక్తంలో సింధూరం అయిపోయింది. సింధూరం అంటేనే బొట్టుని అలా ఇవాళ సింధూరం మనం నీళ్ళైతే ఎట్లయితే మనం ఆపినామో ఇవాళ యుఎస్ఏ సుధా వాళ్ళు ప్రకటన జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ మన నీళ్ళు ఇవ్వద్దని సింధూర్ ఇవ్వాలని ప్రకటించడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, పాకిస్తాన్ వాళ్లకు ఇవాళ హెచ్చరికలు మనం చేస్తూ ఉన్నారు. పెద్దపల్లి యువకుడు, పెద్దపల్లి నిన్న మాట్లాడడం జరిగింది. పెద్దపల్లి అనే యువకుడు, ముస్లిం యువకుడు ఇవాళ మన యుద్ధంలో పాల్గొని మన ఫైరింగ్లో పాల్గొని ఇవాళ మన పెద్దపల్లికి రావడం జరిగింది. నిన్న తన ర్యాలీలో పాల్గొని యుద్ధం అంటే ఏంటిది, భారతదేశం అంటే ఏంటిది, పాకిస్తాన్ ఏంటిది అని చెప్పేసి వివరణ చెప్పడం జరిగింది. పాకిస్తాన్ అలా భయపడతాట్టు ఇలా మోడీని చూస్తేనే పాకిస్తాన్ వివిధ దేశాలు భయపడతాట్టుగా వాళ్ళు ఈ కార్యక్రమం చేయడానికి అన్ని కులాలు సబ్బండ వర్గాలు వచ్చినందుకు వాళ్ళందరికీ గోదావరి తరఫున వాళ్ళ భారతీయ జనతా పార్టీ మేము జిల్లా తరఫున కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది.
మాతా కీ వందే.
Citizen for National Security Forum ఆధ్వర్యంలో దేశమంతా కూడా ఈరోజు తిరంగా ర్యాలీలని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ సనాతన ధర్మం, ఈ భారతదేశం, మన సంస్కృతి ఒక్కటే చెప్తా ఉన్నది. పురాణాల నుండి కూడా ఇప్పటి వరకు ఎక్కడైతే స్త్రీ కన్నీళ్లు పెట్టుకుంటుందో, ఎక్కడైతే స్త్రీకి అవమానం జరుగుతుందో అక్కడ యుద్ధాలు జరిగి రాజ్యాలు కూలిపోయినటువంటి చరిత్రని మనం పురాణాల నుండి చూస్తూ ఉన్నాము. సీత ఏడిస్తే లంక దహనం జరిగింది, ద్రౌపది వస్త్రాపహరణం అవమానం జరిగితే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఇవాళ పహల్గాంలో స్త్రీల యొక్క నుదుటన బొట్టున సింధూరాన్ని తుడిచేసి స్త్రీల యొక్క కన్నీళ్ళకి కారణమైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులని అంతం చేయడం కోసం నరేంద్ర మోడీ గారు మరొక విష్ణుమూర్తి అవతారంలో ఈరోజు మన సైన్యాన్ని ఉపయోగించి 9 స్థావరాలపై పాకిస్తాన్లో ఒకేసారి యుద్ధం చేసి ఈరోజు అంతమొందించడం జరిగింది. ఇవాళ సైన్యానికి మేము సెల్యూట్ చేస్తూ ఉన్నాము. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి దేశ ప్రజలందరి తరపున హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇవాళ భారత్ వైపు చూడాలంటే ఒక్కొక్కరికి ఇవాళ తడిసేటట్టుగా మోదీ సమాధానం చెప్పిండని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ ఈరోజు సబ్బండ వర్ణాలు ఇవాళ తిరంగా ర్యాలీలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.